మీరు బంగారం తాకట్టు పెట్టి ఆ బంగారం డబ్బులు కట్టలేక ఇబ్బంది పడుతున్నారా? ఆచారి గోల్డ్ వాళ్ళు మీ బంగారం కొని మీ లోన్ తీర్చి మిగిలిన డబ్బులు మీకు ఇచ్చేస్తారు. ఇంకెందుకు ఆలస్యం? ఆచారి గోల్డ్ ఈ నెంబర్స్కి కాల్ చేయండి.
పని చేయి, ఫలితం ఆశించకు. కమెడియన్ కృష్ణ భగవాన్ చెప్పే డైలాగ్ ఇది. ఇప్పుడు అక్షరాల జనసేన పార్టీకి అతికినట్టు సరిపోతుంది. ఏపీలో జనసేన కూటమి కట్టింది, టీడీపీతో కలిసి పనిచేసింది, కలిసి ప్రభుత్వాన్ని ఏర్పాటు చేసింది. అయితే ఇప్పుడు జన సైనికులు అధికారంతో పాటు కొన్ని రకాల హక్కులపై ప్రశ్నిస్తున్నారు. సర్దుబాటుతో పనిచేసుకోవాల్సిందేనని నాయకత్వం తేల్చి చెబుతుంది. తాజాగా విశాఖలో జన సైనికులకు ఇదే పరిస్థితి ఎదురైంది. జనసేనకు చెందిన ఎమ్మెల్సీ నాగబాబు విశాఖలో పర్యటించారు. పార్టీ శ్రేణులతో సమావేశమయ్యారు. వారి సమస్యలను అడిగి తెలుసుకునే ప్రయత్నం చేశారు. ఈ క్రమంలో నాగబాబు చేసిన కామెంట్స్ తో జన సైనికులు హర్ట్ అయ్యారు. సాధారణంగా ఎమ్మెల్సీ నాగబాబు అంటే పవన్ కళ్యాణ్ తర్వాత ఆయనే అన్నట్టు పరిస్థితి ఉంది. పైగా నాగబాబు వద్ద స్వేచ్ఛగా పార్టీ పరిస్థితులు మాట్లాడుకోవచ్చని ఎక్కువ మంది భావించారు. అయితే ఓ వార్డు మహిళా అధ్యక్షురాలు తన ఆవేదన వ్యక్తం చేశారు. జనసేన కింది స్థాయి కార్యకర్తలు చాలా ఆవేదనతో ఉన్నారని, పనులు జరగకపోవడంతో తీవ్ర మనస్తాపం చెందుతున్నారని, దీనిపై దృష్టి సారించాల్సిన అవసరం ఉందని అన్నారు. అయితే వెంటనే పార్టీ శ్రేణులు ఆ మైక్ ను కట్ చేశారు. దీంతో ఒక్కసారిగా ఆవేదనకు గురయ్యారు సదరు మహిళా నేత. జనసేనకు చెందిన ఓ కార్పొరేటర్ భర్త కూడా ఇదే తరహా వ్యాఖ్యానాలు చేయగా నాగబాబు తీవ్ర ఆగ్రహం వ్యక్తం చేశారు. ఇష్టం ఉంటే ఉండండి, లేకపోతే వెళ్ళిపోండి అన్నట్టు మాట్లాడారు. కూటమితో సమన్వయంగా ముందుకు సాగాల్సిందేనని తేల్చి చెప్పారు. దీంతో సదరు నేత మనస్తాపానికి గురయ్యారు. ఏపీలో మరోసారి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి రాకూడదు అన్నది పవన్ కళ్యాణ్ అభిప్రాయం. అది కూటమి బలంగా ఉంటేనే సాధ్యపడుతుందని ఆయన నమ్ముతున్నారు. కూటమిలో విభేదాలు తేవడానికి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ప్రయత్నాలు చేస్తుందని కూడా అనుమానిస్తున్నారు. ఈ క్రమంలోనే ఎవరైనా కూటమికి విఘాతం కలిగించి మాట్లాడితే ఒప్పుకోవడం లేదు. ఇప్పటికే చాలా మంది జనసేన ఇన్ఛార్జీలపై కూడా వేటు వేశారు. కూటమితో సమన్వయంగా సాగితేనే పార్టీలో ఉండండి, లేకపోతే మీ ఇష్టం అంటూ కూడా తేల్చి చెబుతున్నారు. అయితే ప్రస్తుతం నాగబాబు విశాఖ పర్యటనలో కూడా అదే విషయంపై స్పష్టత ఇస్తున్నారు. వ్యక్తిగతంగా వెళ్ళకండని, కూటమి ప్రయోజనాలకు అనుగుణంగా పనిచేయండి అంటూ పార్టీ శ్రేణులకు పిలుపు ఇస్తున్నారు. దీంతో సమస్యలు చెప్పుకోవడానికి ముందుకు వస్తున్న జన సైనికులు తీవ్ర ఆవేదనతో వెనుతిరుగుతున్నారు. వీర మహిళది కూడా అదే పరిస్థితి. అయితే తమ బాధను విని తరువాత మాట్లాడాలన్న వారి ప్రయత్నాలకు ఆదిలోనే గండి కొడుతున్నారు. దీంతో తమ బాధను వారు పూర్తిగా చెప్పుకోలేకపోతున్నారు.